వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, రైతు సోదరులకి, సోదరిమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వ్యవసాయం దండగనే మాటని డిక్షనరీలో నుంచి తీసేసే విధంగా మనం తయారు చేసుకోవాలి. ఎందువలనంటే పూర్వం నుంచి భూమి పుట్టిన దగ్గర నుంచి వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతాంగమే నిలబడ్డారు. కానీ మరి వ్యాపారం చేసో, ఉద్యోగం చేసో, మరి అనేక రకాల వృత్తుల్లో ఉండాళ్ళు ఎవరు కూడా నిలబడలా. అది కొన్ని రోజుల వరకే. ఇలాంటివన్నీ కష్టాలు నష్టాలు ఓర్చుకుని మనం అభివృద్ధి చెందడం కోసం కొత్త ఫార్ములాను తయారు చేసామండి. ఒక ఎకరం వరి పొలం వేస్తానికి ఖర్చులు ఎంతో చెబుతామండి. 8 కిలోలు వడ్లు, 4 కిలోలు పెసలు, 2 కిలోలు బియ్యం, ఈ మూడు కలిపి ఒకసారి దున్నిన తర్వాత ఎదబెట్టి రోటావేటర్ వేస్తాం. వర్షాధారం మీద అది పెరిగి పెద్దదవుద్ది. 35 రోజులకి పెసర కళ్ళికి వస్తుంది. ఆ కళ్ళికి వచ్చిన పెసరకి నీళ్లు పెట్టంగానే పెసరు చచ్చిపోయి నైట్రోజన్ కంటెంట్స్ ఉత్పత్తి చేస్తాయి. మరి బియ్యం ఎందుకండి? చేలో ఎలికలుండి ఒడ్డు తింటున్నాయి, పర్సంటేజ్ మొలక శాతం తగ్గిపోతుంది కనుక ముందు ఆ బియ్యాన్ని తింటే ఈ లోపల ఈ మొలక శాతం వచ్చేస్తుంది. ఒక రూపాయి కిలో బియ్యం 2 కిలోలు చాలు. 35 రోజుల తర్వాత నీళ్ళు పెడితే ఆ పెసరు చచ్చిపోద్ది. 4-5 రోజుల్లో ఎకరానికి పచ్చి ఆవు పేడైతే 50 కిలోలు వేస్తే సరిపోతుంది. మరి ఎండింది ఘన జీవామృతం తయారు చేసుకుంటాం, అది ఒక 100 కిలోలు అయితే సరిపోతుంది. దీంతోనే పంట ఇక అంతే. తర్వాత మొదటి సాలు దున్తానికి 500, రోటావేటర్కి 1000 రూపాయలు, వడ్లకి 300, పెసలకి 200, మొత్తం కలిపి 2000. ఓదెల మిషన్తో కోత కోస్తామండి 1200, కుప్పేస్తే 1800, 3000, 3 2 5000, మాసులు చేస్తానికి 5000, కలుపుకి 1000 రూపాయలు, మొత్తం కలిసి 11,000. టాపు ఎంత పండిందంటే 33 బస్తాలు, బస్తా 3200 చొప్పున అమ్మితే 1,00,000 రూపాయలు వచ్చినాయండి. 11,000 ఖర్చు. మరి ఎందుకు ఇంత విపరీతంగా నష్టపోతున్నామని చెబుతున్నారు? ప్రభుత్వం చెబుతుంది, మిగిలిన రైతాంగం కూడా మేము సేంద్రియ వ్యవసాయం చేస్తానంటున్నారు. సేంద్రియ వ్యవసాయం చేస్తానికి మీకు సేంద్రియ పదార్థాలు ఎక్కడున్నాయి? ఇవాళ పశువుల్ని పెంచే రైతు ఒక్కడు లేరు. మరి ఆ సేంద్రియ పదార్థానికి ఖర్చు ఎక్కువ వస్తుంది. ఒక ట్రక్కు సేంద్రీయ పదార్థం కొనాలంటే 2000, దాన్ని తోలటానికి 1000 రూపాయలు, దాన్ని జిమ్ముతానికి 1000 రూపాయలు, 4000. మినిమం 2 ట్రక్కులు వేయాలి, 2 ట్రక్కులకి 8000 అవుతుంది. మరి ఇది ఖర్చు కాదా? ఇదే ప్రకృతి వ్యవసాయం అంటే సూర్యకిరణాల నుంచి వచ్చే 18 రకాల రోగ నిరోధక శక్తి రేసుని మోపురం ఉండావు దాచుకుంటుంది. ఆ ఆవు నుంచి వచ్చే ప్రతి పదార్థం కూడా మనం అమృతంతో సమానం. అది 50 కిలోలు అయితే సరిపోతుంది. దానికి ఉదాహరణ ఏంటంటే, మీరు 2 లీటర్లు పాలు కాశారు, 2 బొట్లు మజ్జిగేస్తే అది పెరుగవుతుంది. మీరు 200 లీటర్లు పాలు కాశారు, ఆ 200 లీటర్లు కూడా ఆ 2 బొట్లు మజ్జిగేస్తేనే అది పెరుగవుతుంది. ఎట్లా అవుతుంది? అరే 2 లీటర్లకి 2, 200 లీటర్లకి 2ఏనా? అదే భగవత్ సృష్టి. డాక్టర్ సుభాష్ పాలేకర్జీ గారు అన్నారు, 7 7 14 లోకాల పైన గోలోకం ఉంది. గోలోకం నుంచి గోవును తీసుకొచ్చి భూలోకంలో వదిలిపెట్టి దీనివల్ల బతకమంటే దాన్ని కోసు తిని బతుకుతున్నారు. అలాంటప్పుడు వ్యవసాయం ఎట్లా అభివృద్ధి చెందుద్ది? దాని విలువ మనకు తెలియదు. దాన్ని తెలుసుకోవాలనే అభిలాష ప్రతి యువ రైతుకి ముఖ్యంగా ఉత్సాహంగా ముందుకొస్తే ఈ దేశం ప్రపంచంలో ముందుంటుంది. 2600 సంవత్సరాల క్రితం సురపాలుడు నృపాలుడు అనే మునులు వృక్షాయుర్వేదం అనే గ్రంథం రచించారు. దాంట్లో ఉండే విషయాలు మనకి తెలియకుండా మన దేశాన్ని నుంచి జర్మనీ వాళ్ళు తీసుకెళ్లారు. జర్మనీ నుంచి ఇంగ్లాండ్ వెళ్ళింది. ఇంగ్లాండ్ నుంచి కృష్ణా జిల్లా జమీందారులు తెచ్చారు. దాన్ని 2006లో పెమ్మా సత్యనారాయణ గారని రైల్వే ఇంజనీరు, సంస్కృత పండితుడు, ఆయన తెలుగులో అనువాదం చేసి ఇచ్చాడు. దాని ప్రకారంగా సలసాని దత్తు గారు, కేవీ రావు గారు, బొప్పన సీతారాం ప్రసాదు, నేను కౌండిన్య చేశాం. దాంట్లో ఏముందంటే ఎలికల్ని ఎలికలతోనే నివారించవచ్చు, కలుపుని కలుపుతోనే నివారించవచ్చు, పురుగుల్ని పురుగులతోనే నివారించవచ్చు, అడవి పందుల్ని అడవి పందులతోనే నివారించవచ్చు అనేది దాంట్లో రాసింది. దాని ప్రకారంగా చూసి మేము ఇది ఫోటోస్టాట్ తీసి చాలామంది రైతులకు కూడా ఇస్తున్నాం. కలుపు 2 పద్ధతులు. ఒకటి 10 గ్రాములు కలుపుతోనే ఒక ఎకరాన్ని నివారణ చేయొచ్చు. దానికి 4 పద్ధతులు ఉన్నాయి. ఒకటి, కలుపుని కడగకూడదు. 2, నాటావు పాలే పోయాలా. 10 గ్రాములు కలుపు ముందుకి 100 గ్రాములు పంచదార, అర లీటర్ నాటావు పాలు. మెట్ట అయితే భూమిలో తేమ ఉండాల. ఇదైతే తేమ లేకపోయినా కానీ వరి పొలంలో సరిపోద్ది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అసెండింగ్ పీరియడ్లో అనేది కొట్టాలా, డిసెండింగ్ పీరియడ్లో కొడతానికి వీలు కాదు. అసెండింగ్ పీరియడ్ అంటే కృష్ణపక్షం, డిసెండింగ్ పీరియడ్ అంటే శుక్లపక్షం. అసెండింగ్ పీరియడ్ అంటే చంద్రుడు తూర్పును ఉదయించి పనవటిని అస్తమిస్తాడు. ఆ టైంలో కొడితేనే అది సస్తుంది. సూర్యచంద్ర గమనాలను బట్టి చెట్లు అభివృద్ధి క్షీణత రెండు జరుగుతూ ఉంటాయి. అది లేనిదే మనం అవి పాటించకపోతే మనం అది సక్సెస్ కాలేము. ఇట్లా కొన్ని రకాలటువంటి టెక్నిక్స్ను మనం కనిపెట్టాలి. ఇవాళ ఎన్ని వేలు లక్షల కోట్లు ఇవాళ ఉన్న సైంటిస్టులు అలాంటి సిస్టాన్ని ఇంతవరకు తీసుకురాల. ఇప్పుడు చదువుకున్న తర్వాత వీళ్ళు ప్రాక్టికల్ వర్క్ చేయట్లా, థియరీ చెప్తున్నారు. ఇక్కడున్న ప్రజానీకం అందరూ 10వ తరగతి పైన చదివిన వాళ్ళే. థియరీ పుస్తకాల్లో ఉంది, మనం చదవలేమా? మరి ప్రాక్టికల్ వర్క్ ఎట్లా చేయాలా? ఒక చేనుని తీసుకున్న 1964లో స్టార్టింగ్లోనే వ్యవసాయం చేస్తా, 8 భాగాలు చేశా. ఒక భాగంలో ఏ ఎరువు వేయలా, ఒక భాగంలో యూరియా వేసా, ఒక భాగంలో సూపర్ ఫాస్ఫేట్ వేసాం, ఒక భాగంలో పొటాష్ వేసాం. ఇట్లా ఒక భాగంలో యూరియా సూపర్ ఫాస్ఫేట్, ఒక భాగంలో యూరియా పొటాష్, ఇట్లా వేసి పంట పండించిన తర్వాత దాన్ని కోసి తూకం వేసాం. 75 కిలోలకి ఏ పైరు ఏ ఎరువు వేయినటువంటిది 50 మానికలైనవి. అదే సూపర్ ఫాస్ఫేట్ వేసినటువంటి దానికి 52 మానికలైనవి. అదే పొటాషియం వేస్తే 47 మానికలకే బస్తా తూగింది. యూరియా వేసిన దానికి 53 మానికలు తూగింది. ఈ విధంగా మనం టాలీ చేసుకుంటా దాన్ని బేరీజ్ చేసుకుంటే దేనివల్ల మనకు ఉపయోగం ఉంది అనేది మనం ఆలోచించుకోవాలి. మరి పూర్వం ఎక్కడ ఉందండి ఈ పొటాషు, ఈ సల్ఫరు, ఈ నైట్రోజను? మెరుపుల వల్ల ప్రకృతి నుంచి 42,000 లక్షల టన్నులు నత్రజని ఉత్పత్తి అవుద్ది మెరుపుల వల్ల. మరి అది భూమి నెర్రెలు బాసినప్పుడు ఆ నెర్రెల్లో దాంకుని తర్వాత మనకు ఉపయోగిస్తుంది. మరి పొటాషియం ఎవరు వేస్తున్నారండి? ఉరువుల వల్ల పొటాషియం ఉత్పత్తి అవుద్ది. మరి ఇదంతా ఎప్పటి నుంచి కెమికల్స్కి వచ్చారు? 1940లో బ్యారన్ జస్టిస్ లేబ్యాగ్ అనే ఒక జర్మనీ సైంటిస్టు ఒక మొక్కని నిలువును కాల్చి ఏ పదార్థాల వల్ల అది పెరుగుతుందని సర్వే చేసి చూస్తే urea, super phosphate, potash, sulphur, minor element zinc, iron, manganese, magnesium, molybdenum, boron, borax ఇలాంటి పదార్థాల వల్ల అది పెరుగుతుందని 1939 నుంచి 42లో రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు హిరోషిమా నాగసాకిలో బాంబులు అయితే ఈ రోజు వరకు అక్కడ మొక్క మొలవల. ఆ తయారు చేసినట్టు ఫ్యాక్టరీలు ఖాళీగా ఉండయని జర్మనీలో ఈ రసాయనిక ఎరువులు చేయించారు. ఆయన 3 సంవత్సరాలు దిగుబడి బాగానే పెరిగింది. తర్వాత దిగుబడి తగ్గిపోయింది, మనుషులకు జబ్బులు వచ్చినాయి. ఇది ఫ్యాక్టరీలు తీసేయమంటే నువ్వెవరవయ్యా చెబుతానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మేము ఇవన్నీ చేస్తే మేము తీసేయమన్నారు. అప్పుడు ఆయన జీవిత చరిత్రలో రాసుకున్నాడు, నేను ఒక శక్తిహీనమైన పురుగు కన్నా హీనుణ్ణి, ప్రజలను ఏదో బాగు చేద్దామని నేను అనుకుంటే ప్రజలందరూ మరి జబ్బులు పడి నానా బాధలు పడుతున్నారు. ఈ విధంగా అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఆ రసాయనిక ఎరువులు జాడ్యం పాటల. ఎందువల్లంటే వర్షం పడంగానే కలుపు మొక్కలు పెరిగినట్టు మంచి మొక్కలు పెరగవు, పెరగనియ్యవు. అట్లాగే సమాజంలో ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ ఆ కలుపు మొక్కల్లాగా తయారైపోయారు. ఎవరన్నా ఒకటి చేస్తే ఆడిని పిచ్చాడి కింద కడుతున్నారు.
కనుక వ్యవసాయంలో మార్పు 100కి 100 పాళ్ళు తక్కువ ఖర్చుతో. మీరు యువ రైతులు పారిపోవాల్సిన పని లేదు. పంజాబ్లో మొక్కజొన్న అయితే 25 బస్తాలు వేస్తున్నారు, 10 లక్షల ఎకరం మొక్క మొలవట్ల. హర్యానాలో 10 లక్షల ఎకరం మొక్క మొలవట్ల. జపాన్లో 9 అంగుళాల లోతు మట్టి తీసేసి మళ్ళీ ఆ కింద మట్టితో వ్యవసాయం చేసుకుంటున్నారు. మనకు ఆ కర్మ ఎందుకు పట్టాలా? ఇక్కడ సౌకర్యాలు లేవు, అమెరికాలో సౌకర్యాలు ఉన్నాయి అంటున్నారు. ఇక్కడ 8 గంటలు పని చేయాలంటే ప్రభుత్వాల మీద ఎదురు తిరిగి సమ్మెలు చేసి స్వరాజ్యం తెచ్చుకున్నాం. అక్కడికి వెళ్ళి 12 గంటలు పని చేస్తున్నారు. ఆరోగ్యం అంతా చెడిపోతుంది, కళ్ళు దెబ్బతిన్నాయి, మెడలు దెబ్బతిన్నాయి, నడుము దెబ్బతిన్నాయి. ఆ అనారోగ్యంతో డబ్బు డబ్బు అన్నారు, ఇక్కడికి వచ్చినాక జబ్బు జబ్బు అంటున్నారు. ఇది కావాల్సింది మనకి. మనం ముందు ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. మేము పంచభక్ష పరమాన్నాలు తింటామండి, మాకేంటి కావాల్సినంత డబ్బు ఉందన్నారు. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, పంచదార, పాలు తాగినంత మాత్రానే మీకు మంచి ఆరోగ్యం రాదు. మీరు, మీ భార్య, మీ అమ్మ, మీ నాన్న, మీ అబ్బాయి, మీ అమ్మాయి రోజు ఒక గంట ఆరోగ్యం కోసం పనిచేయండి. కూలాడితే పని ఎందుకండి? ప్రతి వాళ్ళు సోమరిపోతులు అయిపోయారు. కనుక మనం రైతు కుటుంబంలో పుట్టినాక ప్రతి వ్యక్తి కూడా ఏదో ఎవరికి చేతైన పని వాళ్ళు చేసుకోవాలి. అట్లా చేస్తేనే వ్యవసాయం, లేకపోతే గిట్టుబాటు కాదు. ప్రతి కుటుంబంలో ఒక ఆటో, ఒక నర్సు, ఒక కంపౌండరు, ఒక డాక్టరు, ఒక మెడికల్ షాప్ కావాల్సి వస్తుంది. ఇది అవసరమా మనకి? అందువల్ల గత 5 సంవత్సరాలు మా ఊర్లో ప్రయోగం చేశా. 7 రకాల కూరగాయల విత్తనాలు ప్యాక్ చేసాం. దాని ఖరీదు 2.5. ఇంటింటికి తిరిగి ఈ కూరగాయల విత్తనాలు మీరు మొలిపించమని అంటే సంతకం పెట్టమన్నా. మా వారు పెడతారండి, నేను కాదంది. మీ వారు మిగిలినవన్నీ చూస్తారండి, కూరగాయల వరకు మహిళలదే బాధ్యత అని నేను చెప్పా. సరే తీసుకున్నారు. 15 రోజుల తర్వాత వెళ్తే పెట్టలే ఒక ఆమె. ఎందుకు పెట్టలేదమ్మా? ఖాళీ లేదండి. ఖాళీ ఉంది కదమ్మా, ఎందుకు అట్టా అబద్ధాలు చెబుతావన్నా. ఖాళీ లేదు తాతగారు అంది. ఖాళీ లేదు కానీ మీ ఆయన ఒక లాటరీ టికెట్ కట్టాడు, మరి పెద్ద బీరువా వచ్చింది, మీ ఇంటికి ఖాళీ లేదు కదా ఏం చేస్తావన్నా. ఆ కుర్చీ అట్లా అవుతాను, ఈ బెంచి ఇట్లా అవుతాను, ఆ డ్రాయర్ అట్లా అవుతాను, అక్కడ పెడతానన్నా. అప్పుడు నేనేమన్నానంటే, మీ ఇంటి వెనకాల సావిడి ఉంది, పశువుల కష్టం, సావిడికి ఒక తీగబాదు పెట్టు, వాంకి ఒక తీగబాదు పెట్టు, దడికి ఒకటి పెట్టు, ఓ పక్కన బెండలు, ఓ పక్కన గోరుచిక్కుడు పెట్టు, ఇంకా ఖాళీ లేదు కదా మీ ఆయన్ని 2 ఎడలపాటు కుండీలు తీసుకురా, ఓ పక్కన తోటకూర, ఒక పక్కన పాలకూర. అందరికన్నా బాగా కాంచింది. మన ప్రభుత్వం కానీ మనం కానీ మన ఏదైనా చేస్తే పర్యవేక్షణ లేకుండా పోయింది, చెప్పి వదిలిపెడుతున్నాం. అందువల్ల దెబ్బతింది. అట్లాగే ఇంకొక ఊరెళ్ళి అడిగా, ఏమో విత్తనాలు పెట్టలేదంటే పొలాన్ని పెట్టానంది. ఏ పొలం అన్నా? బాబాయ్ నువ్వు వెళ్ళి చూస్తావు, నా పరువు పోద్ది, ఎలికలు తింది. మరి మీ ఇంటి ముందు పుర్రు ఉంది కదా, ఆ పురి ఏం చేశారు ఇప్పుడేనన్నా?
అమ్ముకొచ్చి నాకే డబ్బులు ఇచ్చారండి. దాంట్లో ఎన్ని నోట్లు తిన్నాయని అన్నా. నా నోట్లు తింటాయా అన్నాను. మరి నా కూరగాయల విత్తనాలు ఎందుకు తిన్నాయి? బాబాయ్ బాబాయ్ నా పొరుగు పోయింది కానీ ఒక ప్యాకెట్ ఇవ్వమని అందరికన్నా ఎక్కువగా అనిపించింది. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఫాలో అప్ అవుతామో అప్పుడు మన బడ్జెట్ సక్రంగా నడుస్తుంది. మేము కూలీ పిలుస్తాం. నేను ఇండియా కూలి ఇవ్వను, జపాన్ కూలి ఇస్తాం. అదేంటండి జపాన్ కూలి అంటున్నారు? ఇండియా కూలి అంటే 8ంటికి వస్తానని 9ంటి దాకా వస్తానే ఉంటారు, 1 గంట దాకా ఉంటానని 12ంటికి వెళ్ళిపోతానే ఉంటారు. 5 గంటలకి పని చెప్పి 3 గంటలు పని చేస్తున్నారు. అట్లా కాదమ్మా, మీరు చేలో దిగిన దగ్గర నుంచి చేలో ఎక్కిన దాకా ఎన్ని గంటలు ఉంటారో గంటకి ఎంతో చెప్పమన్నా. మొట్టమొదట్లో 16 రూపాయలు ఉంది, 20 రూపాయలు చేసాం, వచ్చారు. ఇప్పుడు ఆడ మనిషికి 40 రూపాయలు, మగ మనిషికి 60 రూపాయలు. ఒకళ్ళు కనుక మానుకుంటే నలుగురు వస్తానంటున్నారు. ఎందువలన? వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్నారు. నాకు 700, 800, 1000 రూపాయలు పడ్డాయి అన్నావు కదా, నీకు సంవత్సరం మొత్తం మీద ఎంత కూలి వచ్చిందని అడిగితే 40,000, వీళ్ళకి 1,09,000 వచ్చినాయి, ఒక మనిషికి 1,80,000 వచ్చినాయి. ఏది లాభం? బంగారం బాతుగుడ్డు పెట్టిందని కోసుకుంటే బంగారం లోన ఉందా? రోజువారీగా శారీరకంగా ఆరోగ్యంగా పనిచేయబట్టి వాళ్ళకి 1,08,000, 1,80,000 వచ్చినాయి. మరి నీకు ఆ 40,000 వచ్చినాయి, 10 రోజులు ఖాళీగా ఉంటే మొత్తం అయిపోయినాయి. ఇంకా అలాంటి సిస్టాన్ని మనం ఎంకరేజ్ చేయొద్దు. మీ యువతంతా కూడా ముందుకెళ్తే దేన్నైనా సాధించగలుగుతారు. నా అభిప్రాయం ఏంటంటే 1000 మందికి చెబితే 10 మంది పాటిస్తే వాళ్ళు 10 లక్షల మందికి చెబుతారు. అందుకు నేను ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఈ విషయాలన్నీ మీకు చెప్తే మిమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడపాలా. ఒక ఎకరానికి మినిమం 4 లక్షల ఆదాయం వచ్చే సిస్టాన్ని డెవలప్ చేశా. అబ్బా అంత వస్తుందా అని అనొచ్చు మీరు. చేను చుట్టూ 5 గజాల ఎడల్పుని మెరకేస్తాం, పెద్ద పత్తి తవ్వి గజన్నర లోతు, 2 గజాల ఎడల్పుని. ఎలపల పక్క కొబ్బరి మొక్కలు పెడతాం, లోన మొక్క మామిడి మొక్కలు పెడతాం, దాని కింద కూరగాయలు పెడతాం, ఆ పత్తిలో చేపలేసి పెంచుతాం. ఒక కొబ్బరి చెట్టుకి మినిమం 1000 రూపాయలు వస్తుందండి. 2 కొబ్బరి చెట్ల మధ్యలో ఒక ములగ మొక్క పెడతాం, 1000 రూపాయలు వస్తుంది. 2 మామిడి చెట్ల మధ్యలో బొప్పాయి మొక్క పెడతాం, దానికి 1000 రూపాయలు వస్తుంది. మినిమం తక్కువలో తక్కువ మామిడి చెట్టుకు 3000 వస్తుంది. లెక్కేసుకోండి. ఎకరా 20 సెంట్లో 120 మొక్కలు పెట్టా. ఆ విధంగా మీరు ఎందుకు రారు? పైగా దీనికి లేబర్ ప్రాబ్లం ఉండదు. 2 సంవత్సరాలు కష్టపడి కుటుంబ సభ్యులు కానీ కూలీలను కానీ పెట్టి ఆ మొక్కలను పోషించుకుంటే మీకు అసలు ఖర్చే ఉండదు. చెట్టులారా చెట్టులారా నేను అమెరికా వెళ్తున్నాను, నేను వచ్చిన దాకా మీరు కాయొద్దంటే ఆగుద్ది.
కాస్తానే ఉంటుంది. మీరు ఎందుకు పెట్టారో మమ్మల్ని ఎక్కడ? కాస్తాని కోసమే కదా మా డ్యూటీ మేము చేస్తున్నాం. మీ డ్యూటీ మీరు చేయలేరు కనుక ఆ డ్యూటీ మేము చేస్తున్నామని చెబుతున్నాయి ఆ చెట్లు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.